తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
PoliticalJunction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది.
నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఈరోజు మన డిస్కషన్లో ముఖ్యమైనటువంటి అంశం, ఆల్రెడీ ఇప్పుడు తాజాగా వ్యవహారం నడుస్తోంది. మిథున్ రెడ్డి తప్పించుకుని పారిపోవడం దగ్గర నుంచి అనూహ్య పరిణామాల మధ్య, హైడ్రామా మధ్య నేనే వస్తాను అని చెప్పేసి చెప్పటం, ఢిల్లీ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి విమానంలో రావటం, అక్కడి నుంచి సిట్ కార్యాలయానికి చేరుకోవడం, మధ్యలో మీడియా ఎలాంటి ప్రశ్నలు అడిగినా కానీ సమాధానం చెప్పకుండా లోపలికి వెళ్ళిపోవడం అనేది చక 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 జరిగిపోయింది. ఇప్పుడు అందరూ డౌట్ ఏంటంటే, మరి లోపలికైతే వెళ్ళాడు, బయటకు వస్తాడా లేదా అటు నుంచి అటు అరెస్ట్ చేసి లోపల పెడతారా అనేది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్న. ఎందుకంటే దీనికి కంటిన్యూషన్గా acb court నిన్న మొన్న అరెస్ట్ వారెంట్ కోసం ప్రయత్నం చేస్తే ఇవ్వలేదు, తిరస్కరించిందని చెప్పేసి, సుప్రీంకోర్టులో ఏదైతే బెయిల్ రిజెక్ట్ అయింది, ఇక అతను అయితే తప్పించుకు పారిపోవటం కానీ, పరారీలో ఉండటం కానీ, లేదంటే వచ్చి అరెస్ట్ కావటం కానీ, ఇంతకు మించి మరో ఆప్షన్ లేదు అనే అంశం ఒక పక్క తెలుస్తుంది. సో 99% అరెస్టు ఖాయం అనే భావన వ్యక్తమవుతున్న నేపథ్యంలో మరి ఈరోజు లోపలికి వెళితే మిథున్ రెడ్డిని ఏం అడుగుతారు, ఎలాంటి ప్రశ్నలు సంధిస్తారు, ఏం ఆధారాలు చూపెడతారు, అరెస్ట్ చేస్తారా లేదనే అంశం మీద మనం డీటెయిల్డ్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నంబర్ 2, రోజా కన్నీటి పర్యంతమైనటువంటి వైనం. సహజంగా రోజా వేరే వాళ్ళని బూతులు తిట్టి కన్నీటి పర్యంతం అయ్యేలా చేస్తున్న దగ్గర నుంచి ఇప్పుడు రోజాకే కన్నీటి పర్యంతం అయినటువంటి పరిస్థితి. ప్రత్యర్థిగా ఉన్న గాలి భానుప్రకాష్ ఏదో మాట్లాడాడు అన్న దాని మీద. అయితే గతంలో ఎప్పుడో బండారు సత్యనారాయణమూర్తి కామెంట్ చేసినప్పుడు సేమ్ ఇలాగే కన్నీళ్లు పెట్టుకుంటూ కొంతమంది సినీ నటీమణులు ఆవిడకి మద్దతుగా కొన్ని కామెంట్స్ చేశారు, ఆవిడకి మద్దతుగా నిలిచారు. ఇప్పుడు సేమ్ దాన్నే ఏదో కోట శ్రీనివాసరావు అంటాడు కదా, కార్డు సేమ్ నేమ్స్ చేంజ్ అన్నట్టుగా సేమ్ అదే డైలాగుల్ని అదే క్లిప్పింగ్లు తీసుకొచ్చి భానుప్రకాష్ మీద వీళ్ళు విరుచుకుపడ్డారు అన్నట్టుగా అసలు ఈరోజు సాక్షి తన మెయిన్ పేపర్లో ప్రచురించడం అయితే నిజంగా సిగ్గుకే సిగ్గుతో చచ్చిపోయేటటువంటి సంఘటనగా చెప్పుకోవాలి. అప్పుడెప్పుడో జరిగిందని ఇప్పుడు జరిగినట్టుగా వాళ్ళు వక్రీకరించి చూపెట్టడం అనేది చూశారు. అది అసలు హైలైట్. జర్నలిజంలో ఇలా కూడా జరుగుద్దా అని చెప్పేసి మనం ఆశ్చర్యపోవాల్సిన సందర్భం. దాంతోపాటుగా రోజా కన్నీటి పర్యంతమైనటువంటి వైనం, భానుప్రకాష్ వ్యాఖ్యల మీద కూడా డీటెయిల్డ్గా అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఈ రెండు అంశాల్లో మొదటిగా మనం ప్రస్తుతం మిథున్ రెడ్డి పరిస్థితి ఏంటి అనే దాని మీద మాట్లాడదాం.
అంటే డబ్బుతో ఏమైనా చేయొచ్చు.
పవర్ ఉంటే ఏదైనా చేయొచ్చు అన్నటువంటి ఆ పొరలు తొలగిపోయాయి. ఏది వీళ్ళ కళ్ళకి కట్టినటువంటి ఆ పొరలు వీరు మనం చూసాం, డబ్బుతో న్యాయాన్ని కొనలేము, డబ్బుతో చట్టాన్ని కంట్రోల్ చేయలేము. లేకపోతే మీరు మీ అధికారంలో ఉన్నంత మాత్రాన మీరు ఎన్ని నేరాలు చేసినా, అవినీతి కుంభకోణాలకు పాల్పడినా చలామణి అవుద్దంటే అది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లేకపోతే భారతదేశంలో చెల్లదు అని మొదటిసారి రుజువైంది. ఏది ఇవాళ న్యాయం గెలిచినట్టు, ఇవాళ చట్టాన్ని పైచేయి అయినట్టు, నేరగాళ్లపై ఇవాళ న్యాయం గెలుపుగా దీన్ని చూడాలి. అతను వెళ్ళాడు, కోర్టులతో దోబూచులాడాడు. మీరు చెప్పినటువంటి మిథున్ రెడ్డి ఏపీ లిక్కర్ స్కామ్లో A4. అతను ఏంటి, అటు జిల్లా కోర్టు దగ్గర నుంచి హైకోర్టు, సుప్రీంకోర్టు అతని తట్టని తలుపు లేదు. క్వాష్ పిటిషన్లు వేశాడు, ముందస్తు బెయిల్ పిటిషన్లు వేశాడు. ఇవాళ మనం చూసాము హైకోర్టు మొన్న ఇచ్చిన ఆ తీర్పు, ప్రాథమిక ఆధారాలు స్పష్టంగా ఉండటం కాదు, అసలు మనీ ట్రయల్ బయటపడింది. డికార్ట్ లాజిస్టిక్స్ నుంచి అతను ఎవరు, ఆ మనీ హ్యాండ్లర్, ఆ మొత్తం ఆ నెట్వర్క్ సూత్రధారి ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి, ఆ డికార్ట్ లాజిస్టిక్స్ నుంచి 8 కోట్లు నీ PLR ప్రాజెక్ట్స్లోకి వచ్చాయి. స్పష్టంగా కనపడుతోంది. నువ్వు ఆ డబ్బు ఏ విధంగా వచ్చాయి అనేది చూపించుకోలేకపోయాడు మిథున్ రెడ్డి. ఇది వాస్తవం, ఇది ఫిక్స్ అయింది కాబట్టి అతనికి అసలు కస్టోడియల్ ఎంక్వైరీ అవసరం అని అడిగింది ఎవరు? మొదటిసారి హైకోర్టు ఒక నిందితుడిని ఇతను వెంటనే కస్టడీకి తీసుకుని ఎంక్వైరీ చేయమందంటే దీనికి మాస్టర్ మైండ్ అతనే. నీకు వసూళ్ల దగ్గర నుంచి, అక్రమ వసూళ్ళు, కమిషన్ల దగ్గర నుంచి, డిస్టిలరీల కబ్జాలు, లేకపోతే ఆ చీప్ లిక్కర్ తయారీ, సమావేశాలు, కిక్ బ్యాక్ పాలసీ రూపకర్త మిథున్ రెడ్డి. సుప్రీంకోర్టుకి వెళ్ళినా
అంటే ఈ లిక్కర్ స్కామ్లో సార్ మొదటి నుంచి చెప్తుంది ఏంటంటే, రాజ్ కసిరెడ్డిని అందరూ చూస్తున్నారు, అందరూ రాజ్ కసిరెడ్డి గురించి రోజు చిలవల పొలవలుగా అనేక వార్తా కథనాలు వింటున్నారు, కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్నారు. కానివ్వండి, ఎగ్జిక్యూటివ్ పార్ట్, ఎగ్జిక్యూట్ చేసేటటువంటి పార్ట్ మాత్రమే రాజ్ది, మాస్టర్ మైండ్ అంతా మిథుంది లేదంటే బిగ్ బాస్ది అనే అంశమే ఎక్కువగా చెప్తున్నారు. కాబట్టి రాజు ఎగ్జిక్యూటివ్ పార్ట్లో ఎగ్జిక్యూట్ చేసే పాత్రలో ఉన్నాడు కాబట్టి అందరికీ కనిపించాడు, అతని పాత్ర ఎక్కువ ఉన్నట్టుగా కనిపిస్తుంది. కానివ్వండి, ఈ బొమ్మ ఎలా ఆడాలి అనేది మొత్తం డిసైడ్ చేసింది వాళ్ళు అని అంటున్నారు. ఇది వాస్తవమే అంటారా? కనిపిస్తోందా? ఆ రకంగా ఉందా వ్యవహారం ప్రస్తుతం?
వాళ్ళంతా పాత్రధారులే. ఇప్పుడు కసిరెడ్డి రాజు అయినా అతనికి ఇచ్చిన పాత్ర అతను పోషించటం తప్ప వీళ్ళందరూ పాత్రధారులే. సూత్రధారులు మనం చూసినట్లయితే మొదటి సూత్రధారి అరెస్టు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
ఇప్పుడు ప్రధాన సూత్రధారుల్లో
ఓ, చెవిరెడ్డిని కూడా సూత్రధారుల జాబితాలోనే వేయాలా?
అంతే కదా, ఎందుకంటే మరి సూత్రధారే కదా అతను కూడా. ఏది అసలు ఒక 50 అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఈ డబ్బు ఉపయోగించారు ఓట్ల కొనుగోళ్ళకి. అతనే మనీ లాండరింగ్ చేసినట్టుగా కనపడుతోంది. కొలంబోలో అతని వ్యాపారాలు, లేకపోతే ఆఫ్రికా దేశాల్లో అతని వ్యాపారాలు, టాంజానియాలో స్టీల్ ప్లాంట్ అని, జింబాబ్వేలో ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్స్ అని, లేకపోతే మనం చూసాం అతని కొడుకుతో కలిసి దుబాయ్ పోవాలని అప్పుడు ప్రయత్నం, పట్టుకొచ్చి 41A notice ఇచ్చారు. అతను బినామీ వెంకటేష్ నాయుడుతో కలిసి కొలంబో పోవాలని చూస్తూ పట్టుబడ్డాడు, పట్టుకొచ్చి జైల్లో వేశారు. ఇప్పుడు మరో సూత్రధారి, అసలు మీరు అన్నట్టు మాస్టర్ మైండ్ ఇవాళ మిథున్ రెడ్డి. కోర్టులకు సంబంధించి ఆ తర్వాత అన్ని దారులు మూసుకుపోయిన నేపథ్యంలో ఇవాళ అతను వచ్చాడు విచారణకి. ఇప్పుడు సుప్రీంకోర్టు ఒకటే మాట అంది, ఒక వారం రోజులు ఇవ్వండి గడువు, మేము లొంగిపోవటానికి అని అడిగాడు మిథున్ రెడ్డి అడ్వకేట్. ఒక వారం రోజులు గడువు ఇవ్వండి అంటే అసలు వాళ్ళు సుతరాము గడువు ఇవ్వటానికి కూడా ఇష్టపడలేదంటే అక్కడే తెలిసిపోయింది. ఎందుకంటే ఇవాళ అటు హైకోర్టు, సుప్రీంకోర్టు అవినీతి కుంభకోణాల పట్ల కన్నెర్ర చేస్తున్నాయి. దేన్నైనా సహిస్తాయి కానీ అవినీతి కుంభకోణాలకు పాల్పడి వీళ్ళు చట్టాన్ని కొందామనో లేకపోతే న్యాయాన్ని ఖరీదు చేద్దామనుకుంటే అది అయ్యేది కాదనమాట. అన్ని దారులు మూసుకుపోయినటువంటి మిథున్ రెడ్డి అతని ఇరిటేషన్ ఏదో ఇందాక స్క్రీన్ మీదే కనపడింది. మీడియా ప్రతినిధులంతా మాట్లాడండి మాట్లాడండి అని అడుగుతుంటే కనీసం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయాడంటేనే ఇవాళ అతనేంటి దొరికిన దొంగ. ఇప్పుడు మనం చూసాం, ఇప్పుడు ఇక్కడ ఈ ఇష్యూలో ఆ పిఎల్ఆర్ ఫుడ్స్ డైరెక్టర్స్కి ఎవరున్నారు? అతని భార్య లక్ష్మీ దివ్యారెడ్డి, లేకపోతే తల్లి స్వర్ణలత. అంటే వీళ్ళు ఇంట్లో ఉన్న మహిళలను కూడా ఈ నేరంలో భాగస్వాములు చేశారంటే మీకు తెలుసు ఆ పేర్ని నాని. అక్కడ మచిలీపట్నంలో ఏంటది ఆ రేషన్ బియ్యం అమ్ముకున్నటువంటి ఆ గోడలు కట్టుబడి చేసిన దాంట్లో,
అవును, ఇది ఒకటే కాదు, ఇప్పుడు 147, 148 ఆస్తులేమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన ఎన్నికల అఫిడవిట్లో చూపించలేదని చెప్పేసి రామచంద్ర యాదవ్ కోర్టులో కేసు వేశాడు. ఆ కోర్టులో కేసు వేసిన సందర్భంగా సమర్పించినటువంటి ఆ సాక్ష్యాలు, ఆధారాలు, ఆ భూముల జాబితాలో మ్యాక్సిమం ఆవిడ పేరు మీదే ఉన్నాయి. ఆ 148లో 149లోనూ కనీసం ఒక 120, 130 ఆవిడ పేరు మీదే ఉన్నాయి.
అంటే ఈ వీళ్ళ యొక్క అవినీతి సంపద అంతా ఇంట్లో పెళ్ళాల పేరు మీద పెట్టినట్టుగా అటు అక్కడ పేరుని జయసుధ, ఆమెను అక్కడ ముద్దాయి చేశాడు పేర్ని నాని. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి మనం చూసినట్లయితే మీరు చెప్పిన రామచంద్ర యాదవ్ అతను ఒక పెద్ద పోరాటమే చేశాడు వీళ్ళ పైన.
అతను అమిత్ షాని కలిసి వినతిపత్రం ఇచ్చాడు, సిబిఐ ఎంక్వైరీ అడిగాడు, 30,000 కోట్ల ఆస్తులు ఇతను సంపాదించాడు. 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని ఇతనే డిఫాక్టో సీఎంగా, ఎవరు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 5 శాఖలు ఆయన మంత్రిత్వ శాఖలు పట్టుకుని, అటు అటవీ శాఖ మంత్రి, ఇటు మైనింగ్ శాఖ మంత్రి, అటు ఎనర్జీ, ఇంధన శాఖ, పంచాయతీరాజ్, అంటే మొత్తం ఇవాళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్ సీఎంగా ఎంత దోచేశాడంటే 30,000 కోట్లని రామచంద్ర యాదవ్ 11 పేజీల లేఖ రాశాడు.
పంచాయతీరాజ్,
అసలు వీళ్ళకేంటి, బెంగళూరు, హైదరాబాదు, తిరుపతి, చెన్నై 5 ప్రధాన నగరాల్లో విల్లాలు, వందల కోట్ల భవంతులు, వందల ఎకరాల భూములు, ఏది 4-5 రాష్ట్రాల్లో ఎక్కడి నుంచి వచ్చాయి అంటే వీళ్ళు వచ్చింది రాజకీయంలోకి స్కాములు చేయడానిక, వేల కోట్లు కొల్లగొట్టడానిక. ఇవాళ ఏంటి, ఇప్పుడు మనం చూసాము, ప్రతి ఒక్క దానికి ఒక ముగింపు అనేది ఉంటుందన్నమాట. ఈరోజు ఇది ఒక రాజకీయ సమాధి. ఎవరిది? ఇవాళ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎంత అతని వయసు? 46 ఏళ్ళు. 46 ఏళ్ల వయసులో 3 సార్లు నువ్వు ఎంపీగా గెలిచావు. ఇవాళ లోక్సభ పక్ష నాయకుడిగా ఉన్నాడు. ఏ ముఖం పెట్టుకుని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో రాజకీయం చేస్తుంది? అదేమంటే లోక్సభ సభ్యుడికి లిక్కర్ పాలసీకి సంబంధం ఏంటంటాడు. ఇది అసలు లిక్కర్ పాలసీ కాదు వీళ్ళు డిజైన్ చేసింది, ఇదేంటి కిక్ బ్యాక్స్ పాలసీ. ఇప్పుడు మనం చూసాం పాలసీ మేకింగ్లో కానీ కమిషన్ల వసూళ్ళు. సజ్జల శ్రీధర్ రెడ్డి ఇచ్చిన వాంగ్మూలం కనుక మీరు తీసుకున్నట్లయితే ఎస్పీవై డిస్టిలరీ,
మరి లోక్సభ సభ్యుడైన ఇతను ఏ రకంగా డబ్బులు అరవిందో వాళ్ళ దగ్గర నుంచి 100 కోట్లు తెప్పించుకొని బిజినెస్ చేశారు?
విజయసాయిరెడ్డి చెప్పాడు కదా, వీళ్ళ ముగ్గురు నా దగ్గరకు వచ్చి మేము వ్యాపారం చేసుకుంటాం, లిక్కర్ వ్యాపారం పెట్టుబడి ఇప్పించండి అంటే నేను శరత్ చంద్రారెడ్డికి చెప్పి నేను మరి 100 కోట్లు ఇప్పించాను, అందుట్లో 60 కోట్లు ఏమో తిరిగి ఇచ్చారు, ఇంకా వడ్డీ ఇవ్వాలని కూడా విజయసాయిరెడ్డి అన్న నేపథ్యంలో వీళ్ళు డిస్టిలరీలను కబ్జా చేసేసారు. ఇతను మిథున్ రెడ్డి ఎస్పీవై డిస్టిలరీ కబ్జా చేశాడని, అతను విజయసాయిరెడ్డి విశాఖ డిస్టిలరీ కబ్జా చేశాడని, అది వేరు కథ, అది ఆదాన్ డిస్టిలరీస్. అరే ఏడం
అది కొత్తది, కొత్త క్రియేషన్.
అసలు అది లేదు, భూమి మీద లేదు అసలు ఆ డిస్టిలరీ,
అంటే క్రియేషన్ కొత్తగా దాన్ని ఒక అపార్ట్మెంట్లో రూమ్ తీసుకొని ఓ బోర్డు దగ్గర ఇచ్చేసేసి, బోర్డు కూడా ఉందో లేదో తెలియదు కానీ పేపర్ మీద పెట్టేశారు, ఆదాన్ డిస్టిలరీ అని చెప్పేసి పెట్టారు.
పేపర్ మీద.
అది పేపర్ మీద తప్ప ఎక్కడ లేదు. అది కొత్త క్రియేషన్ అనుకుంటే ఉన్నదాన్ని కబ్జా చేయడం ఇది ఒక మాఫియా.
అంటే మిషనరీ లేదు, వీటిని కబ్జా చేసి సబ్లీజ్కి తీసుకుని వీళ్ళని బెదిరించి మొత్తం డిస్టిలరీలు యజమానులు ఇచ్చారు వాంగ్మూలాలు. ఎవరెవరు ఎంతెంత కమిషన్లు ఇచ్చారు, ఎవరెవరు వాళ్ళని బెదిరించారు అని చెప్పి మొత్తం డిస్టిలరీల యజమానులే ఇవాళ వాంగ్మూలాలు ఇచ్చిన పరిస్థితుల్లో.
ఎస్. ఇప్పుడు ఈ నేపథ్యంలోనే సార్, ఇప్పుడు మిథున్ రెడ్డి లోపలికి సిట్ విచారణకు వెళ్తున్న క్రమంలోనే తాజాగా breaking news ఏదో కనిపిస్తోంది. ఛార్జ్షీట్ కూడా ఈ అంశంలో దాఖలు చేశారని, 41 మందిని నిందితులుగా పెట్టారని, అందులో 40 పేర్లు రాశారని, 41వది మాత్రం ఖాళీగా వదిలేశారని చెప్పేసి ఒక వార్త అయితే తిరుగుతోంది. మరి సో ఇది ఛార్జ్షీట్ కూడా నమోదు చేస్తారు, దాఖలు చేస్తారని చెప్పేసి మనం కొన్ని రోజులుగా వింటూనే ఉన్నాం. ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి విచారణ మీద ఒకవేళ రేపు అరెస్ట్ చేద్దాం అనుకుంటే దాని మీద ఎలాంటి ప్రభావం చూపే ఛాన్స్ ఉందంటారు?
ఇంకా రేపు కాదు, ఇవాళే అరెస్ట్.
సో ఈరోజే అరెస్ట్ అనుకోండి,
ఏది ఇప్పుడు ఈ విచారణ అయిన వెంటనే అతను అరెస్ట్ చేసేసి మరి మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయటం, లేకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళి టెస్టులు చేయటం, అట్నుంచటే జైలుకి తీసుకెళ్ళటం. మీరన్న 41వ నంబరే బిగ్ బాసా.
అదే కావచ్చు.
ఇప్పుడు ఏది జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఇతను చెప్పినా చెప్పకపోయినా అంతిమ లబ్ధిదారు అతనే, లాస్ట్ బెనిఫిషియరీ. ఇతని దగ్గర నుంచి ఆయనకి ముడుపులు వెళ్తాయి. మొత్తం కసిరెడ్డి రాజు అతని వ్యవస్థ ఏది, ఆ ఏడంచెల వ్యవస్థ, ఆ బూదాటి చాణక్య, ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి, ఆ డెన్ల ఇన్ఛార్జీలు, దుబాయ్ డెన్ అతను ఎవరు, ఆ రాజీవ్ ప్రతాప్ అనేవాడు, లేకపోతే ఇక్కడ హైదరాబాద్లో ఒక 5-6 డెన్లు అన్నారు, వీళ్ళెవరు, సైఫ్ అహ్మద్ అని, లేకపోతే సైమన్ అని, అతడు తాడేపల్లి డెన్ ఒక 2 ఉన్నాయి, అక్కడ ఇన్ఛార్జ్ ఎవడు, ఆ ప్రణయ్ ప్రకాష్. వీళ్ళందరూ వసూలు చేసిన ఈ డబ్బు, ఈ అట్టపెట్టెలు, వీటిని మనీ రూటింగ్ 5 అంచెలుగా జరిగింది. సినిమాల్లో పెట్టారు, రియల్ ఎస్టేట్లో పెట్టారు, హాస్పిటల్స్లో పెట్టారు, ఆ తర్వాత బంగారం కొన్నారు.
అవును,
ఒక్క బ్రాండ్ నుంచే నీకు 196 కోట్ల బంగారం. ఏది ఆ మ్యాన్షన్ హౌస్, ఆ పద్మావతి జ్యువెలరీస్ దగ్గర 105 కోట్ల బంగారం, తాయిల్ జ్యువెలరీస్ దగ్గర 56 కోట్ల బంగారం.
మ్యాన్షన్ హౌస్.
వాళ్ళ దగ్గర రసీదులు ఉన్నాయి. అసలు బంగారం కొనకుండానే కొన్నట్టుగా GST చెల్లించి వాళ్ళని మేనేజ్ చేశారు. ఇప్పుడు ఈ కేసులో ఆ ఉన్నటువంటి ఆ 41 మంది నిందితుల్లో ఇవన్నీ ఉన్నాయి. ఏది జ్యువెలరీ కంపెనీలు కూడా అందులో ఉన్నాయి. ఇప్పుడు మనం చూసాం ఆ డొల్ల కంపెనీలు ఉన్నాయి మనీ లాండరింగ్ చేసినవి. ఇప్పుడు ఆ 41వ నిందితుడిగా జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుందా?
ఒకవేళ సార్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి అంశాల మీద ఛార్జ్షీట్ దాఖలు చేశారనుకుందాం, రేపు కొత్త అంశాలు తెలవచ్చు, కొత్త వాస్తవాలు బయటపడవచ్చు, దర్యాప్తులు ఇంకా విస్తుపోయే నిజాలు కూడా రావచ్చు. ఇప్పుడు దాన్ని బట్టి ఛార్జ్షీట్లో అనుబంధ ఛార్జ్షీట్లని లేదంటే దాన్ని మార్చే అవకాశం కానీ ఇవన్నీ ఉంటాయి కదా.
అంతే కదా, అడిషనల్ ఛార్జ్ షీట్ వేస్తారు. నెక్స్ట్ అసలు ఈ నంబర్లు కూడా మారుస్తారు. ఇప్పుడు 41వ నంబర్గా జగన్మోహన్ రెడ్డి పేరు నమోదైనా అతనే A1 అవుతాడు.
అవ్వచ్చు.
ఏది మిగతా అన్నీ వెనక్కి వెనక్కి వెళ్తాయి. A2గా ఇతను అవ్వచ్చు. ఎవరు? మిథున్ రెడ్డి. ఇప్పుడు ఏ నెంబర్లో ఉన్నాడు మిథున్ రెడ్డి?
A4.
A4గా ఉన్నాడు. విజయసాయి రెడ్డి A5గా ఉన్నాడు.
అవును,
మరి ఆయన A3 కావచ్చు. ఈ విధంగా వస్తాయి నంబరింగ్ కూడా రేపు పొద్దున. అది ఏ విధంగా అయినా వాళ్ళు మార్చుకోవచ్చు. దానికే
అవకాశం అయితే ఉంది కదా.
మన జగన్మోహన్ రెడ్డి కూడా ప్రెస్ మీట్లో కూడా అన్నాడు కదా, ప్రతి ఛార్జ్ షీట్లో అండ్ అదర్స్ అండ్ అదర్స్ అని పెడుతున్నారు. అంటే నువ్వు బెట్ల నీ హయాంలో కూడా ఛార్జ్ షీట్లో అండ్ అదర్స్ అని ఉంది. ఆ రోజు స్కిల్ డెవలప్మెంట్ మరి చంద్రబాబు అరెస్ట్లో కూడా మీరు ఏమని రాశారు? అండ్ అదర్స్ అనే రాశారు కదా. అంటే ఇక్కడ ఏంటంటే తన అరెస్టు తప్పదు. ఇక్కడ లిక్కర్ స్కామ్లో మొత్తం డబ్బంతా కూడా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళింది. ఇప్పుడు బంగారం ఎంత వెళ్ళింది అనేది ఇప్పుడు బయటపడాలి. ఇప్పుడు ఈడీ ఇంతవరకు ఎంటర్ అవ్వాలి ఈ కేసులో.
సుమారు 4,000 కోట్ల బంగారం, 400 కోట్ల.
అంటే ఇప్పుడు 32 బ్రాండ్స్, ఒక్కొక్క బ్రాండే మరి 196 కోట్ల బంగారం ఇచ్చిందంటే మరి ఆ మొత్తం చూసుకున్న కనీసం 5-6 వేల కోట్ల విలువైన గోల్డ్ ఉంది. దీనిలో 5-6 వేల కోట్ల విలువైన గోల్డ్ ఉంది. 5-6 వేల కోట్లతో వీళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. ఎక్కడ? హైదరాబాద్ కావచ్చు, మైసూర్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, ఎన్ని నగరాల్లో చేశారు. మీరన్నారు మనీ లాండరింగ్. ఇతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డే టాంజానియాలో వారం రోజులు ఉన్నాడు. ఆ ప్రణయ్ ప్రకాష్ చెప్పాడు, నేను వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక రూమ్లోనే ఉన్నాం. అక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టాలని తిరిగాం, జింబాబ్వే వెళ్ళాం, అక్కడ మరి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టాలని తిరిగామని అతనిచ్చిన వాంగ్మూలంలో. అంటే ఆఫ్రికా దేశాలకి ఎంత మనీ లాండరింగ్ జరిగింది. నెక్స్ట్ అసలు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, UAE దేశాలకి ఎంత మనీ లాండరింగ్ జరిగింది, అక్కడ ఎన్ని కంపెనీలు పెట్టారు, వీళ్ళకి అసలు గోల్డెన్ వీసాలు ఇప్పించారు. ఇప్పుడు ఇందులో ఈ కేసులో ఒక 8-10 మంది ఇంకా దుబాయ్లో ఉన్నారు. వీటన్నిటిపైన ఈడీ ఇవాళ ఎంటర్ అయితే తప్ప ఇంకా అసలు రాదు. అసలు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పుడు దానిపైన ఒక చెడ్డ పేరు వస్తుంది. నిన్న మనం చూసాం ఛత్తీస్గఢ్ ఎక్స్ సీఎం మరి కొడుకును అరెస్ట్ చేశారు, బఘేల్ కొడుకును అరెస్ట్ చేశారు, చైతన్య బఘేల్ని. మరి ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కామ్లో ఈడీ అంత స్పీడ్ వెళ్ళింది, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మరింత స్పీడ్ వెళ్ళింది ఈడీ. ఈసీఐఆర్ ఫైల్ చేసినటువంటి 15 రోజుల్లో 40 చోట్ల రైడ్స్ చేశారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మరి లిక్కర్ స్కామ్, మరి ఇక్కడ ఈసీఐఆర్ ఫైల్ అయింది, 2 నెలలు అవుతోంది, ఇక్కడ రైడ్స్ అయ్యి
అవును.
ఇక్కడ సంపద ఎంత రికవరీ చేశారంటే మొన్న సిట్ క్లెయిమ్ చేసింది acb court ఎంతకి? 31 కోట్లే సీజ్ చేసింది, జప్తు చేసింది 31 కోట్ల అమౌంటే. అసలు 3,113 కోట్లు ముడుపులే వసూలు చేశారన్నారు.
Tip of the iceberg.
అంతే కదా.
31 కోట్లు మీరు ఇప్పుడు ఇక్కడ ఏంటంటే 3,113 కోట్లు ఏంటి కమిషన్లే.
అవును.
రోజుకి 2 కోట్లు ఏమో వసూలు చేశారు. అది కాదు, 6,300 కోట్లు అదనపు ధరల పేరుతో వసూలు చేశారు. అంటే క్వార్టర్కి 20 రూపాయలు 30 రూపాయలు అదనపు ధర. నీకు తెలంగాణలో 1100 ఫుల్ బాటిల్ అయితే ఇక్కడ 1600. ఇట్లా వసూలు చేసిన అదనపు ధరల దోపిడీ ఎంత? 6,300 కోట్లు. అసలు దీనికి మనకు అసలు నీకు టోటల్ అవుట్లే తెలియట్లేదు. మద్యం కుంభకోణం ఇదిగో ఇది 20,000 కోట్లు అని చెప్పలేము. ఎందుకంటే ఇవాళ 99,000 కోట్ల మద్యం అమ్మితే దాంట్లో వీళ్ళ మద్యం తయారీకి ఎంత ఖర్చు అయి ఉంటుంది? 9,000 కోట్లు అయి ఉంటుంది. అంటే 90,000 కోట్లు ఇవాళ క్యాష్ ఏమైంది, ఏ రకంగా మారింది?
ఎస్.
మరి మిథున్ రెడ్డి ఇచ్చేటటువంటి వాంగ్మూలం కాదు. రేపొద్దున 21వ తారీఖు మండే ఎక్సైజ్ శాఖ మినిస్టర్ని పిలుస్తున్నారు, అప్పటి నారాయణ స్వామి, డిప్యూటీ సీఎం నారాయణ స్వామి.
నారాయణ స్వామి
మరి అసలు అతను
నాకేం తెలియదు అంటాడేమో.
ఎందుకంటే అతను డమ్మీ చేశారు.
అవును కదా.
అతను ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతాడు, కూర్చోమంటే కూర్చుంటాడు, నుంచోమంటే నుంచుంటాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనం చూసాం.
అవును.
అసలు అతను అప్రూవర్గా మారి కంప్లీట్ నిజాలు బయట పెడతాడా? ఆయన ఎక్కడెక్కడ సంతకాలు పెట్టాడు, నోట్ ఫైల్స్లో ఏముంది, ఏమి రాశారు, దానిలో ఏమున్నది? ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇక మరి ఎప్పుడు జైలుకి వెళ్తాడు? కొద్ది రోజుల్లో నీకు వెండి తెరపై తెలుసుద్దా? వెండి తెర కాదు, ఇదేంటి, ఇది మద్యం తెర.
సో ఈరోజు అయితే మ్యాక్సిమం అరెస్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది అంటారు.
Midhun Reddy ఇంకా జైలుకే. ఎందుకంటే ఆయన ఫ్రస్ట్రేషను, ఆయన ఇరిటేషనే మనకు కనపడుతుంది కదా. సుప్రీంకోర్టే నీకు అతనికి ఎక్స్క్యూజ్ అని ఇవ్వనప్పుడు అరెస్ట్ కావటం తథ్యం. కాకపోతే మరి వాళ్ళ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్ట్రోకా? ఆయన ఆల్రెడీ గతంలో ఇలాగే మిథున్ రెడ్డి అరెస్ట్ అనగానే జారిపడ్డాడు అన్నారు. ఏది బాత్రూంలో చెయ్యి ఇరిగిందన్నారు.
చేతికి దెబ్బ తగిలిందన్నారు.
మరి ఇప్పుడు కొడుకు జైలుకి వెళ్తే ఆయన పరిస్థితి ఏంటి? ఏదైనా ఎప్పటికైనా శిక్ష తప్పదు. నేరం చేసే ముందు ఉండాల ఈ పశ్చాత్తాపం, ఈ పరివర్తన ఇలాంటివి కనుక ఉన్నట్లయితే ఇవాళ మీరు వేల కోట్లు దోచేసిన తర్వాత ఇంకా జైలు శిక్ష అంటే ఇంకా అతను మాట్లాడుతూ ఏమన్నాడు, ఎయిర్పోర్ట్లో మాట్లాడుతూ ఇది కక్ష సాధింపు అంటున్నాడు.
ఎస్,
తనకు అసలు ఏమీ తెలియదు, నేను పత్తిత్తును అంటున్నాడు.
రైట్ సార్. మనకు ఆ అంశం పక్కన పెడితే ఇక రోజా కన్నీటి పర్యంతం అవటం వాళ్ళ ఛానల్లో, వాళ్ళ పేపర్లో ఎప్పుడో బండారు సత్యనారాయణమూర్తి కామెంట్ చేసిన సందర్భంలో కొంతమంది సినీ నటీమణులు ఖండిస్తూ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని మళ్ళీ ఇప్పుడు జస్ట్ మళ్ళీ అదే అవుట్లెట్ జస్ట్ బండారు సత్యనారాయణమూర్తి అనే పేరు బదులు గాలి భానుప్రకాష్ అని పేరు రాసి మళ్ళీ ప్రచురించడం అసలు నిజంగా ఏమాత్రం జర్నలిజానికి వీళ్ళు తలవంపులు తీసుకొచ్చేటటువంటి పరిస్థితులు. ఖచ్చితంగా మనం దీని గురించి కూడా లోతుగా మాట్లాడదాం. అట్ the same time ఖచ్చితంగా భానుప్రకాష్ చేసినటువంటి వ్యాఖ్యలు కొంత అభ్యంతరకరంగానే ఉన్నాయని చెప్పేసి ఫీల్ అవ్వాల్సిన పరిస్థితి. అతను పచ్చిగా బూతులు తిట్టకపోయినా కానివ్వండి, ఇండైరెక్ట్గా అయినా కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యలు చేశాడని చెప్పేసి అనుకోవచ్చు. సో ఇది ఎక్కడికి పోతుంది? ఆవిడ ఎన్ని మాటలు మాట్లాడింది ఏంటి అనేది కూడా ఈరోజు సోషల్ మీడియాలో తిరుగుతోంది. ఈరోజు తన వరకు వస్తే కన్నీళ్లు పెట్టుకోవటం.
అంటే వీళ్ళు కన్నీళ్లు పెట్టినంత మాత్రాన వీళ్ళకి ప్రజల్లో సానుభూతి వస్తుందా? ఎంతమందిని ఏడిపించారు, ఎన్ని రకాలుగా మాట్లాడారు. నిన్నగాక మొన్న ప్రశాంతి మేడం, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏ విధంగా మాట్లాడాడు? అప్పుడు ఇదే సాక్షి మీడియా మరి ఏమని రాసింది? అప్పుడు ఈ విధంగా ఎందుకని రాయలేదు? ఆ సాక్షి ఛానల్లో చర్చలు ఇప్పుడు నిన్న ఇవాళ చూస్తుంటే, అంటే ఇప్పుడు 3 రోజుల క్రితం ప్రసన్న కుమార్ రెడ్డి వర్సెస్ ప్రశాంతి, అప్పుడు మీ యాటిట్యూడ్ ఏంటి, మీరు ఇచ్చిన వెర్షన్స్ ఏంటి? 6 సార్లు ఎమ్మెల్యేగా చేసినాడు, ఆయన ఇంటి మీద దాడి చేస్తారా అని జగన్మోహన్ రెడ్డి కూడా చాలా బాధపడ్డట్టుగా మాట్లాడాడు ప్రెస్ మీట్లో. దానిపైన జేసీ ప్రభాకర్ రెడ్డి ఫైర్ అయ్యాడు. ఏమని? ప్రసన్న అక్క నా ఇంట్లో ఇల్లాలు, మరి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కుమార్తె, ఆమె పైన 12 కేసులు పెట్టడం కాదు, ఆ కేతిరెడ్డి పెద్దారెడ్డి అనేవాడు నా ఇంటికి వచ్చి ఇంట్లో ఉండి ఇంట్లో ఆడాళ్ళని పచ్చిబూతులు తిట్టి పడకుర్చీలో పడుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి నువ్వు ప్రసన్న కుమార్ రెడ్డి పైన జాలి పడటం చూస్తే ముందు నా భార్య పైన జాలి పడలేదేమని అడిగాడు. ఇప్పుడు ఇవాళ రోజా ఆమె చేస్తున్నటువంటి ఆ వ్యాఖ్యలు, ఆ వీడియో కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టి ట్రోల్ చేస్తున్నారు. ఏది ఆమె భానుప్రకాష్ మీద మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు, కానీ బయట ఏమని జరుగుతోంది? నీ తల్లి నిన్ను చీత్కరించింది, నీ చెల్లి నిన్ను చీకొట్టిందంటే ఆమె అన్న మాటలు భానుని కాదు జగన్ అన్నట్టుగా ఉన్నాయి.
ఇప్పుడు ఈవిడే కదా నిన్నగాక మొన్న ఆడంగెదవల్లారా అని బూతులు తిట్టింది, నిన్నగాక మొన్న గాలి గెలిచిన గాలి ఎదవలో అని బూతులు తిట్టింది.
గాలి అదవలు కాదు, గాలి డాష్ డాష్.
సరే, ఓకే, సారీ.
మరి పచ్చిబూతు ఎవరిని ఉద్దేశించి? ఎమ్మెల్యేలను ఉద్దేశించి గాలిలో గెలిచారు ఈ గాలి నా కొడుకులు అన్నదంటే అసలు దానిపైన ఇంతవరకు అసెంబ్లీ ఎందుకని స్పందించలేదు?
అవును అవును.
శాసనసభ సెక్రటరీ ఏం చేస్తున్నారు? సభాపతి అయ్యన్న పాత్రుడు దాన్ని వెంటనే కేసు పెట్టాలి కదా.
ఇట్లాంటి బోర్డు చూసాం కదా ఆవిడ నోటి నుంచి అని చెప్పేసి లైట్ తీసుకున్నారేమో.
అంటే వాళ్ళు
ఈ రోజా మాట్లాడటం మన కొత్త, లేదంటే రోజా మాట నుంచి సుభాషితాలు వస్తాయా అని చెప్పేసి ఎన్నెన్ని లేదులే చిరాకు అని చెప్పేసి వదిలేశారేమో అంటే నేను అనుకుంటాం.
అది గౌరవ చట్టసభలు, గౌరవ చట్టసభల్లో సభ్యులుగా ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యుల్ని గాల్లో గెలిచారు, గాలి నా కొడుకులు అన్నారంటే అది సభకి ఎంత అవమానం.
అవి బూతులుగా రోజాకి కానీ వాళ్ళ ఛానళ్ళకి కనిపించమంటారా, వినిపించమంటారా?
అరే అసలు బూతులే వాళ్ళ పేటెంట్ కదా. అసలు ఇప్పుడు రాజకీయాల్లోకి బూతుల కల్చర్ తెచ్చిందే వాళ్ళు కదా. శాసనసభల్లో పచ్చి బూతులు మాట్లాడారు. జోగి రమేష్ ఏం మాట్లాడాడు రఘురామకృష్ణరాజును ఉద్దేశించి? అరే
2014లో అదే శాసనసభలో రోజా అచ్చెన్నాయుడిని మిగతా వాళ్ళని గోరంట బుచ్చి చౌదరిని ఉద్దేశించి ఎన్ని బూతులు మాట్లాడిందో పాపం వాళ్ళు లాబీల్లో చెప్పుకొని బాధపడ్డ సందర్భం.
అరే అప్పటి మంత్రి పీతల సుజాతను ఉద్దేశించి ఆమె చేసినటువంటి
అవి మనం కెమెరా ముందు చెప్పలేం. అనితను ఉద్దేశించి.
అంటే ఇవాళ కన్నీళ్లు పెట్టుకున్నా కానీ ప్రజలు క్షమిస్తారా మిమ్మల్ని? ఈ కల్చర్కి మీరే ఆద్యులు, ఇప్పుడు దాని ఫలితం మీరే అనుభవిస్తున్నారు. మనమేమి ఇక్కడ గాలి భానుప్రకాష్ని సమర్థించటం లేదు.
అవును, అవసరం కూడా లేదు ఆయన.
భాను వాళ్ళు ఏంటి, అతను ఎమ్మెల్యేగా ఆయన ఒక గౌరవ సభ సభ్యుడు. మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరు మీ నోటిని అదుపులో ఉంచుకోవాలి. ఎందుకంటే మీరు వేసినటువంటి ఓట్లు, అసలు నువ్వు వచ్చిన కుటుంబం, మీ నాన్న ముద్దుకృష్ణమనాయుడు సుదీర్ఘకాలం శాసనసభ్యుడిగా, మాజీ మంత్రిగా ఆయన చేసినటువంటి సేవలు.
అసలు ఆ బూతు స్త్రీ వద్దనుకునే కదా మిమ్మల్ని గెలిపించింది.
ఇప్పుడు ఏంటి ఒకటి కిషోర్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ రోజా, ఆ పేర్ని నాని, వీళ్ళందరూ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటే వీళ్ళు ట్రాప్ వేస్తున్నారు, వీళ్ళు ఒక ఉచ్చు విసురుతున్నారు. ఎక్కడో చోట ఎవరో ఒకళ్ళు పడకుండా ఉండరు. ఇప్పుడు పడ్డాడు కదా భాను, జగన్ ట్రాప్లో పడ్డట్టు లెక్క. ఆ మాటలు అనకుండా ఉండుంటే ఎంత గౌరవంగా ఉండేది. దానిపైన లోకేష్ మరి పార్టీ అధినేత మా ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా సీరియస్ అయ్యారంటున్నారు. ఇప్పుడు ఇదేంటి, ఫస్ట్ టైం ఎమ్మెల్యే, ఇంకా అతను మరి నేర్చుకోవాల్సింది కూడా ఉంది, ఇలాంటి ట్రాప్స్ కూడా ఉంటాయి అనేది ఒక గుణపాఠంగా తీసుకోవాలి. ఏదైనా ఇప్పుడు దాని ఇప్పుడు అక్కడ గడ్డేస్తే చిందేది ఎవరి మీద?
అవును కదా.
ఇప్పుడు బురద గుంటలో రాళ్ళేస్తే చిందేది మన ముఖం మీద అనేది తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆమె వేరు, ఏది తనేమంటోంది, నేను ఒక గౌరవ కుటుంబం నుంచి వచ్చానంటోంది,
గౌరవ కుటుంబం నుంచి వస్తే బూతులు మాట్లాడొచ్చా? నోటికి హద్దు పొద్దు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా పెట్టరేకపోవచ్చా, చెలరేగిపోవచ్చా?
నేను ఒక మాజీ మంత్రిని, నేను ఒక హీరోయిన్ని. అంటే ఇప్పుడు
కానీ మాట్లాడేది బూతులు కదా. మైక్ ముందుకు వస్తే, కెమెరా ముందుకు వస్తే మాట్లాడేది బూతులు కదా.
అంటే నువ్వేమో కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని నువ్వు అనొచ్చు. అతను దాన్నే మార్చాడు. ఏమన్నాడు? నువ్వు వ్యాంప్కి ఎక్కువ హీరోయిన్కి తక్కువ అని ఏదో అన్నాడు. నీకు మరి ఇప్పుడు ఒక మాట మనం నోరు జారేటప్పుడు మనకుండాలి. రేపు వాళ్ళు అదే మాట మనల్ని అంటే ఆ ఇంగిత జ్ఞానం మీలో లోపించింది. ఒకటి, ఇక్కడ ఈ బూతుల వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 నుంచి 11కు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి మరి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఏ స్థానంలో ఉన్నాడు? అతన్ని ఇవాళ 11 స్థానాలకు పరిమితం చేసి అసెంబ్లీ మెట్లు కూడా ఎక్కనీయకుండా చేసింది ఈ బూతులే కదా, ఆ కొడాలి నానియే కదా, ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, లేకపోతే వల్లభనేని వంశీ, ఈ రోజా, పేర్ని నాని వీళ్ళే కదా. ఆ రోజు జనం ఫైర్ అయింది ఈ దీనిపైనే కదా. నిన్న కూడా పేర్ని నాని ఆయన పాత్రను ఉద్దేశించి అదే మాట్లాడతాడు, చంద్రబాబును ఉద్దేశించి అదే మాట్లాడతాడు. ఎన్నాళ్ళు బతుకుతారు? ఆయన సభాపతి, అతను సభా నాయకుడు, ముఖ్యమంత్రి శాసనసభా నాయకుడు. మరి అట్లాంటి చంద్రబాబు ఎంతకాలం బతుకుతాడు? నువ్వు జాబు అన్నావంటే సభా నాయకుడిని ఎలా అవమానించాడు? సభాపతి 80 ఏళ్ళు వచ్చే అయ్యన్న పాత్రుడు ఎప్పుడు చేస్తావంటే ఇవాళ శాసనసభ దీన్ని సీరియస్గా తీసుకోవాలి. సుమోటోగా వీళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేయాలి. శాసనసభ కార్యదర్శి వాళ్ళకు నోటీసులు పంపాలి. ఇంతవరకు ఎందుకు పంపలేదు? ఏదైనా ఆ రోజు మీరు చూశారు, ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడుతూ చంద్రబాబు ఏమన్నాడు? బూతులు లేని సభగా శాసనసభని ప్రజలు చేశారు. ఈ సంవత్సర కాలంలో సభలో బూతులు వినపడుతున్నాయా అన్నారు. లేవు. సంతోషం, బూతులు లేని సభగా జనం చేశారు. బూతులు లేని రాష్ట్రంగా మీరు చేయాలి.
ఎస్.
ఏది ఇవాళ రోజా లేకపోతే ఈ పేర్ని నాని ఈ బూతులు తిట్టే వాళ్ళని కనుక కఠినంగా శిక్షిస్తే మళ్ళీ వస్తాయా నోటెంబట మాటలు? ఇదొక అశుద్ధం, ఒక దుర్గంధంగా మార్చారు రాష్ట్రాన్ని. దీన్ని స్వచ్ఛాంధ్ర చేస్తానంటున్నారు చంద్రబాబు. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర ముందు ఇక్కడి నుంచి చేయండి. ఈ స్వచ్ఛాంధ్ర కావాలంటే ఈ బూతుల కల్చర్ పోవాలి.
<laughs>